ఈ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఈ జిల్లాలో ముఖ్యమంత్రి నిన్నటికి ఐదు సార్లు వచ్చిండు. నిన్న కూడా మొన్న మా ర్యాలీని చూసి భయపడిపోయి వాళ్ళ పార్టీ అభ్యర్థి నిద్రపోకుండా మరి ముఖ్యమంత్రి చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి పరిగెత్తుకుంటా నిన్న పొద్దున మళ్ళీ నామినేషన్కి వచ్చిండు మహబూబ్నగర్. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ పార్లమెంట్ లోనే పనిచేస్తున్నాడు. మహబూబ్నగర్ పార్లమెంట్ అనే భారీ బహిరంగ సభలు పెడుతున్నాడు. భారీ బహిరంగ సభ ఎక్కడ మీటింగ్ అయినా జిల్లా మొత్తం పిలిపించుకోవాలి, మీటింగ్లు పెట్టాలి, తిట్టని తిట్టు అరుణమ్మని తిట్టాలి, పోవాలి. వాళ్ళు అవును ఇన్నిసార్లు ప్రయాణం ఇన్నిసార్లు జిల్లాకు వచ్చి ఏం చేసిందయ్యా అంటే ఐదు గ్యారెంటీ పోని వాళ్ళు ఒక గ్యారెంటీ పూర్తి చేసినాం, బస్సు ఎక్కించినాం ఆడవాళ్ళని అన్నారు. మరి మిగతా ఐదు గ్యారెంటీలు ఏమన్నా ఇచ్చిండ్రా చెప్తారేమో దాని గురించి అంటే దాని గురించి ఏం చెప్తలేరు. కానీ అరుణమ్మని మటుకు తిట్టని తిట్టు తిట్టిపోతున్నారు. ఒక మహిళ అనేటటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, ఒక మహిళను ఏ విధంగా సంబోధించాలో అనేటటువంటి జ్ఞానం లేకుండా జ్ఞానం లేకుండా ఒక మహిళ ఈ జిల్లాలో ప్రజల కోసం పనిచేసి ప్రజల మధ్యలో ఆదరణ పొంది ప్రజల యొక్క విశ్వాసాన్ని పొంది ఈరోజు పాలమూరు ఉమ్మడి జిల్లాలో ప్రజలకందరికీ పరిచితులైన ఒక సుపరిచితురాలైనటువంటి డికే అరుణమ్మగా ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఇక్కడ పోటీలో ఉన్న పార్లమెంట్ ఎన్నికకు వాళ్ళకి ఈ రోజు వాళ్ళకి అప్పటి నుంచి ఇప్పటిదాకా జీర్ణమైతలేదు. దాడి ముప్పేట దాడి చేస్తున్నారు మొత్తం వచ్చి ముప్పేట దాడి రోజు అరుణమ్మ మీదనే. వాళ్ళు మాట్లాడిన భాష మనం ఒకసారి చూస్తే కనుక ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు, సోయి ఉండి మాట్లాడుతున్నారా, సోయి తప్పి మాట్లాడుతున్నారా? ఒక్క ఆడపిల్లని ఓడియనికే ఇంతమంది రాక్షసుల్లాగా రాబందుల్లాగా రోజు నోటికి వచ్చినటువంటి మాటలతో మాట్లాడి ఆమెను ఆవేదనకు గురి చేసి మనసు గాయపరిచి ఆమెను ఎన్నికల పోటీలో మనోధైర్యాన్ని తగ్గించాలనేటటువంటి ఉద్దేశంతో రోజు మాట్లాడుతున్నారు. ఎక్కడోడక్కడ మాట్లాడుతూ ఉంటే ఒక ముఖ్యమంత్రి అయినోడు ఇంకా ఆయన ముఖ్యమంత్రి గారు నేను ప్రతిపక్షంలో ఉన్నా కేసీఆర్ తిట్టినట్టు నేను కూడా తిడితే నాకు కేరింతలు చప్పట్లు కొడితే చాలు, ఆ కేరింతలు చప్పట్ల కోసమే మాట్లాడేటటువంటి revanth reddy గారు కేసీఆర్ ని తిట్టినట్లుగానే డీకే అరుణమ్మ తిడతా అంటే డీకే అరుణమ్మ చూసుకుంటూ ఊకోదు, పాలమూరు ప్రజలు కూడా చూసుకుంటూ ఊకోరు. గుర్తుపెట్టుకోవాలి revanth reddy గారు. ఒక మహిళను పట్టుకొని నీ నోటికొచ్చినట్లు మాట్లాడితే ఎందుకయ్యా మీకు అంత అసూయ, ఎందుకయ్యా మీకు అంత ఈర్ష? అంటే మీరే ముఖ్యమంత్రులు కావాలి, మీరే పాలమూరు బిడ్డ అనిపించుకోవాలి, పాలమూరు బిడ్డలని చెప్పి మీరే ఢిల్లీ దాకా పోవాలి. ఒక పాలమూరు బిడ్డ, ఒక ఆడి బిడ్డ ప్రజల లోపల పనిచేసి, జిల్లాకు పనిచేసి, సాగునీరు ఇచ్చి, తాగునీరు ఇచ్చి, రోడ్లు ఇచ్చి, అన్ని రంగాల్లో ఈ జిల్లాని అభివృద్ధి చేసి ప్రజల లోపల ఒక గుర్తింపు తెచ్చుకుంటే మీకెందుకు అరుగుతలేదు, మీకెందుకు జీర్ణమైతలేదు? ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయినావు, గతంలో రెండు సార్లు ఎమ్మెల్యే ఉన్నావు, నువ్వు చేసింది ఏమీ లేదు, పోరాటాలు చేసింది కూడా లేదు, ప్రతిపక్షంలో ఉండి నువ్వు ఏ సమస్య పైన నువ్వు పోరాడింది లేదు. మొన్న పాలమూరు బిడ్డ అని చెప్తావు, మరి మహబూబ్ మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి నువ్వు పోటీ చేసినావు, గెలిచినావు పార్లమెంట్కి, ఏనాడైనా ఒక పోరాటం చేసినావా? ఏనాడైనా పాలమూరు కోసం గొంతిప్పినావా? మరి ఎందుకు మీకు ఇంత కసి, ఇంత అక్కసు ఎందుకు, ఇంత కడుపు మంట ఎందుకు? మోదీ గారిని నోటికొచ్చినట్లు మాట్లాడతావు. దేశమంతా మోదీ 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 అని పెద్ద ఎత్తున మోదీ కోసం ఓటేయడానికి ప్రజలు సిద్ధమైతే మోదీ గారి గురించి నువ్వు విమర్శలు చేస్తావు. అసలు నీ స్థాయి ఏంది? ఏంది నీ స్థాయి? ఓటుకు నోటు కేసులో ఉండి జైలుకు పోయించినటువంటి నీవు, నీ స్థాయి ఏంది అసలు? నీకు మాట్లాడే స్థాయి ఏంది అని అడుగుతున్నా. గురువింద నీతి చెప్పకిట వచ్చి నువ్వేందో తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. నా భాగవతం చెప్తాడట ఈయన. నా భాగవతం దమ్ముందిరా, యా చౌరస్తాకు వస్తారా, నేను కూడా వస్తా. రా, ఏ చౌరస్తాకు వస్తావు, నీ భాగవతం చెప్తాం, నా భాగవతం చెప్తాం, రా. రెడీగా ఉన్నా నేను రానికి, యా చౌరస్తాకు వస్తావో చెప్పు. మహబూబ్ నగర్ నువ్వు మాట్లాడిన తెలంగాణ చౌరస్తాకే రా, ఆడనే మాట్లాడదాం దా. అరుణమ్మ భాగవతం ఏముందో గాంధీ చెప్పుదురా వచ్చి. నీ భాగవతం ఏందో నేను గాంధీ చెప్తా. మనుషులకు విఘ్నత ఉండాలి. ప్రజలు ఒక ఒక గుర్తింపు ఇచ్చిండ్రు, పార్టీ నీకు ఒక స్థాయి ఇచ్చింది, ఆ స్థాయిని మర్చిపోవద్దు. ఇంకా ఇంకా పదేళ్ల కింద ఉంటే revanth reddy లాగా నువ్వు ప్రవర్తిస్తే ఒక ముఖ్యమంత్రి హోదాకే అగౌరవం. గద్వాల గడీల దొరలకైనా ఆ గజ్వేల్ ఫామ్ హౌస్ గురించి నువ్వేం ఒర్లుకుంటావో ఒర్లుకోడపోయి మీ గడీల ముందు బానిసలమై, మీ కాళ్ళ కింద చెప్పులమై, మీ నెత్తి మీద గొడుగులమై, అయ్యా బాబు ఏం డైలాగ్ చెప్పినవరా నాయన బాబు, నువ్వు ఎవరికి గొడుగు పట్టినావు చెప్పు, ఏడ సేవ చేసినావు చెప్పు. నువ్వు నీ కాలుకు చిన్న ఉస్కరావని అంటుకుందా నీ కాలుకి ఎడనన్నా ఎప్పుడైనా? బూట్లు వేసుకొని తిరుగుతావు, ఎడనా గింత ఉస్కరావని నీ కాలుకి అంటిందా? ఏడ సేవ చేసినావు? ఒక రోజు మరణాన నువ్వు నాణ్యవా? ఓ రోజు నెత్తి ఎండకైనా నీ నెత్తి నెత్తి కాలిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరు దొరలు? నీవు దొరవు, నీ కుటుంబం దొరదు ఉండొచ్చు. మా కుటుంబం రైతు కుటుంబం, ప్రజలకు సేవ చేసిన కుటుంబం, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం. చిట్టెం నర్సిరెడ్డి గురించి మాట్లాడే తాహత మీకున్నదా? అర్హత మీకున్నదా? ఈరోజు నువ్వు పార్టీలోకి వచ్చి చిట్టెం నర్సిరెడ్డి గురించి మాట్లాడితే నీకు తాహత ఉన్నదా? అర్హత ఉన్నదా? చిట్టెం ఫ్యామిలీ గురించి మాట్లాడి నా వారసత్వం గురించి నువ్వు మాట అర్హత నీకున్నదా? చిట్టెం నర్సిరెడ్డి బిడ్డగా ఈ ప్రాంత ప్రజలకు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని విశ్వాసాన్ని ఇచ్చినో ఇచ్చినో ఆ ఆ ప్రజలకు తెలుసు. నీకేం తెలుసు? నీకు సేవ అంటే అర్థం తెలుసా? ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి పద్ధతి నీకు తెలుసా? అసలు నువ్వు తెలుసా ప్రజలకు అందుబాటులో ఉండేటోడివేనా నువ్వు? నా రంగు మా జాతి ఆయన గమనించిండంట. మమ్మల్ని పండబెట్టి తొక్కి ఈసారి పార్లమెంటుకు ఆయన గెలిపించుకుంటా అంట. అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనవి. నా జాతి అంట, నా రంగు అంట. ఈరోజు నా జాతి గురించి, నా పుట్టుక గురించి, నా రంగు గురించి మాట్లాడేటటువంటి స్థాయిలో ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఇటువంటి ముఖ్యమంత్రికి ఆ స్థానంలో కూర్చునేటటువంటి అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఒక మహిళ గురించి, ఆడబిడ్డలు లేరా మీ ఇంట్లో? నీ తల్లి మనిషి, నీ తల్లి ఆడది కాదా? నీ భార్య ఆడది కాదా? నీ బిడ్డ ఆడది కాదా? నీ సోదరు ఉందో లేదో నాకు తెలియదు. అసలు ఆడవాళ్ళకి మర్యాదనే లేదా?
నేను అడుగుతున్నా, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా దీని గురించి కొంచెం మీ మీకు చెప్పాలని చెప్తున్నా. ఆడవాళ్ళని ఇదే భాషతో మాట్లాడమని చెప్పిందా మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు? దీన్ని రైట్ అని చెప్పిండ్రా? ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఎలక్షన్లు అందరు చేస్తారు, ఎలక్షన్లు ప్రతి ఒక్కరు ఓట్లు అడుగుతారు, కానీ ఇది పద్ధత మీరు మాట్లాడే మాట? పండబెట్టి తొక్కుతావా నువ్వు? నన్ను పండబెట్టి తొక్కుతావా? రా, ఏడికి వస్తావో చూస్తా కానీ రా, తొక్కుదురా వచ్చి తొక్కుదురా, ఎలా పండబెట్టి తొక్కుతావో చూస్తారా? అరే ఒక్కొక్కడు ఏం మాటలు మాట్లాడుతున్నారు అసలు? మీకు సోయి ఉందా? ఎందుకంత ఎందుకంతనయ్యా కసి మీకు? ఎందుకు మీరు నన్ను ఈ జిల్లాలో బతకనీయాలని తలుచుకోలేదా? మీరు మీ పార్టీలో ఉంటే బతకనీయలేదు, వేరే పార్టీలో పోయి దేశానికి సేవ చేద్దామని మీ దగ్గర నుంచి చేత కాదు, చేయలేరు, చేయనియరు మీరని భారతీయ జనతా పార్టీలోకి ఈడనన్నా సేవ చేసుకుందామనేసి ఈడ కూడా సేవ చేయనీయకుండా పండబెట్టి తొక్కుతారంట నన్ను. ఏం పాపం చేసిందయ్యా పండబెట్టి తొక్కనీకి నన్ను? ఏం పాపం చేసినా చెప్పండి నన్ను. పాలమూరుకు నేను చేసిన ద్రోహం ఏంది అంటే అభివృద్ధి చేయడం నేను చేసిన ద్రోహమా? ప్రజలకు అందుబాటులో ఉండడం నేను చేసిన తప్ప? జిల్లాలో కరువును పారదోలాలని నేను ప్రాజెక్టు తెచ్చింది తప్ప? మరి నువ్వెందుకు చేయలేదు ప్రాజెక్టులు పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల నుంచి? నువ్వేం పని చేసినావు? నువ్వు కూడా ఎమ్మెల్సీగా ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు రెండు సార్లు, మరి నువ్వెందుకు చేయలేదు? నువ్వెందుకు ఇంతకుముందే పాలము నువ్వే నారాయణపేట కొడంగల్ ఇంతకుముందు ఎందుకు చేయలేదు? నువ్వు పోరాటాలు చేసి అరుణమ్మ తెచ్చింది ఎట్లా, నువ్వు తేలేదు ఎట్లా? నువ్వెందుకు చేయలేదు? అన్ని అబద్ధాలు మాట్లాడుకుంటా, మోసాలు మాట్లాడుకుంటా, ప్రజల్ని మోసం చేసుకుంటా ఇంకా ఎంతకాలం ఇట్లే బతుకుతారు? మీ కుర్చీల కోసం, మీ అధికారం కోసం ఒక మహిళను పట్టుకొని ఏది పడితే అది మాట్లాడతారా మీరు? అసలు ఏంది భాష ఇది, ఏం మాటలు? నేను అనుకున్నా సరే నామినేషన్ భయంతోనే వచ్చిండు, మేము ఓడిపోతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నాం ఓడిపోతున్నాం కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేటటువంటి భయంతో వచ్చిండు. క్యాండిడేట్ పోయి అడుక్కొని అడుక్కొని తొలుకొచ్చుకుంటుండేమో ముఖ్యమంత్రి. ఈయన ఐదు సార్లు అయింది ముఖ్యమంత్రి తిరుగుడు. కానీ మీరు చెప్పిన మాటలు ఏమన్నా నిజమున్నాయా? ఏమైనా ఒక్కటైనా నిజమున్నాయా? ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలతో ఉచితంగా వైద్యం అందించినాం, ఉచిత వైద్యం అందించినాం. ఎంతమందికి అందించినాం లెక్క చెప్పు నాకు. ఇప్పటిదాకా ఎంతమందికి మీరు ఉచిత వైద్యాన్ని అందించినో లెక్క చూపాలి. మీరు మళ్ళా మీటింగ్లో మామనార్కి వచ్చినప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎంతమందికి మీరు మీ ఆరోగ్యశ్రీ పథకం కింద ఈ జిల్లాలో లబ్ధి చేసిండో పేర్లతో సహా లిస్టు మాకు విడుదల చేయండి. దాంట్లో నరేంద్ర మోదీ గారి యొక్క ఆయుష్మాన్ భారత్ పథకం కింద వచ్చిన నిధులెన్నో బహిష్కృతం చేయండి. ఆ విషయాలు చెప్పకూడదు. మీరు ఇచ్చిన ఆరోగ్యశ్రీ పథకంలో పది లక్షలు ఐదు లక్షలు నరేంద్ర మోదీ గారు ఇచ్చే ఆయుష్మాన్ భారతే. ఇంకా దోఖా చేస్తారా మనుషుల్ని? ఇంకా దోఖా చేస్తారా ప్రజల్ని? ఇంకా చెప్తున్నాడు గ్యాస్ పొయ్యి, కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగించాలనంట. ఎడగలిగించిన ఆయన కట్టెల పొయ్యిల నుంచి పేదవాళ్లకు ఆ కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఆ పొగతోన కండ్లు దెబ్బతిని ఆడబిడ్డల కన్ను చూపు తొందరగా కనుచూపు కోల్పోతారు. ఆ పొగ పీల్చి ఊపిరితిత్తుల దెబ్బతిని చిన్న వయసులో ఆరోగ్యం దెబ్బతిని అనారోగ్యానికి గురవుతుందనేటటువంటి దీంతోన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద మహిళలకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా నరేంద్ర మోదీ ఇచ్చిండు. నువ్వు ఇచ్చినావు, నువ్వు ఇచ్చినేమయ్యా చెప్పు, ఎన్ని ఇచ్చినావు నువ్వు కనెక్షన్లు? ఎన్ని కనెక్షన్లు నువ్వు ఇచ్చినావో చెప్పు లిస్టి. రాష్ట్ర ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రి అయినాక నువ్వు ఎన్ని ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇచ్చినావో లెక్క చెప్పు. ఇంత చూటానా, ఇంత మోసమా? ఇంకనట పన్నెండు వందల సిలిండర్ అట, పన్నెండు పన్నెండు వందల సిలిండర్ పెంచితే ఆయన ఐదు వందలకి ఇస్తున్నట. ఆయన సిలిండర్ ధర కూడా తెలియదు ఈరోజు రేవంత్ రెడ్డికి. సిలిండర్ ధర ఎంత ఉందయ్యా రేవంత్ రెడ్డి గారు? ఎందుకుందంటే ఆయన గుర్తు, కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి రెండు వేల పదమూడులో పదకొండు వందల యాభై రూపాయలు ఉన్నది. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం దిగిపోయినాడు పదకొండు వందల యాభై రూపాయల సిలిండర్ ధర ఉన్నది. ఇంకా మర్చిపోయినట్లు లేరు వాళ్ళు. దాని గురించి మాట్లాడండి. అరుణమ్మ గురించి ఏం మాట్లాడతారు మీరు? మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు ఇంటికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఒక్క మహిళకైనా ఇచ్చిండ్రా? దాని గురించి మాట్లాడండి మీరు. రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తామన్నారు, ఇప్పటిదాకా ఒక్క రైతు కన్నా ఇచ్చిండ్రా? దాని గురించి మాట్లాడండి మీరు. పదహైదు వేల రూపాయలు రైతు బంధు అన్నారు, ఆగస్టు పదహైదు నుంచి ఇస్తాను అబద్ధాలు చెప్తున్నావు, మోసం చేస్తున్నావు రైతులని ఓట్ల కోసం, పచ్చి జూటాలు చెప్తున్నావు నువ్వు. రైతు బంధు పదహైదు వేల రూపాయలు ఆగస్టు పదహైదు నుంచి ఇస్తాడంట. ఇయ్యకుంటే నిన్నేం చేయాలో చెప్పు. ఇయ్యకుంటే రాజీనామా చేయనిక సిద్ధంగా ఉన్నావా? పదహైదు ఆగస్టుకు నువ్వు కనుక రైతు బంధు రైతుల అకౌంట్లలో వేయకుంటే నువ్వు రాజీనామాకు సిద్ధమా? ఈరోజు ఆ ప్రమాణం చేయి. ఎక్కడ ప్రమాణం చేస్తావు? ఇచ్చి పచ్చి అబద్ధాలు చెప్పడం మానే మిస్టర్ రేవంత్ రెడ్డి, పచ్చి జూటా మాటలు చెప్పడం మానే. ఇక చెప్తున్నాడు సర్పంచ్ ఎలక్షన్లు అంట, లోకల్ బాడీ ఎలక్షన్లు అంట. అంటే ఈ ఓట్ల కోసం లోకల్ బాడీస్లో పోటీ జరగనున్న వాళ్లకు భయం పెట్టనికే నువ్వు ఆడే నాటకంలో భాగం స్థానిక సంస్థల ఎలక్షన్లు ఎంబడే పెడతా అని చెప్పి జూటా మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు పెట్టకుండా నేనేం చేయాలో చెప్పు. స్థానిక సంస్థల ఎన్నికలు నువ్వు గనక ఎలక్షన్లు అయినా పదహైదు రోజుల్లో పెట్టకుంటే నిన్ను ఏం చేయాలో చెప్పు. రాజీనామాకు సిద్ధమా? రాజీనామా చేయడానికి సిద్ధమని చెప్పి ప్రమాణం చేయి. మీరు దేవుళ్ళ మీద ప్రమాణాలు చేయకండి, మీకు దేవుళ్ళు అంటే నమ్మకం లేదు. మీ ఫ్యామిలీ మీద ప్రమాణాలు చేయండి, మీ భార్య పిల్లల మీద ప్రమాణం చేయి, అప్పుడు ప్రజలు నమ్ముతారు. భార్య మీ కుటుంబం మీద ప్రమాణం చేయండి, మీ దొంగ డ్రామాలు దేవుళ్ళ మీద ప్రమాణాలు చేయకండి. ఎందుకంటే మీకు రాముడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే నమ్మకం లేదు. ఈడ వచ్చి దొంగ ప్రమాణాలు చేస్తే నమ్మని ఇంకెవరు సిద్ధంగా లేరు. ఎందుకు జూటా మాటలు చెప్పి మోసం చేస్తున్నావు ఓట్ల కోసం? ఓసారి ఆరు గ్యారంటీలు అని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చింది మీరు. ఈ ఓటు మీ ఓటు కాదు, ఈ ఓటు దేశం కోసం నరేంద్ర మోదీ గారికి వేసేటటువంటి ఓటు. ప్రజలు ఎందుకు మోసం చేస్తున్నారు? మళ్ళీ ఒగలేడుపులు, దొంగేడుపులు, ముసలి కన్నీరు, ముసలి కన్నీరు ఎందుకు కాలుస్తున్నారు మీరు? నన్ను ఓడగొట్టనికే కుట్ర పన్నుతున్నారు, నన్ను ఓడగొట్టనికే కుట్ర పన్నుతున్నారు ఏడ్చుకుంటా తిరుగుతున్నావు revanth reddy గారు. మాట్లాడితే నన్ను ఓడిస్తారంట ఓడిస్తారంట అని ఏడుస్తున్నాడు, కుట్రలు చేస్తున్నాడు అని అంటాడు. ఆ కుట్రలు మీరు చేస్తున్నారు. కుట్రలన్నీ అరుణమ్మ మీద నోటికొచ్చినటువంటి భాష మాట్లాడుకుంటూ, అవమానకరమైనటువంటి భాష మాట్లాడుకుంటూ, ఈరోజు మీరు కుట్రలు చేసుకుంటూ మొత్తం ఏకమైపోయారు కదా మీరంతా. ఒక్క మహిళ మీద పడ్డారు కదా మీరంతా. ఒక్క మహిళని ఎదుర్కొని ఇంకే ఐదు సార్లు వచ్చినావు నువ్వు వీడికి, ఐదు సార్లు మీరు చేసినటువంటి మోసాలు చాలు. ప్రజలు మిమ్మల్ని ఎక్కడ పంపాలో అక్కడ పంపజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆరు గ్యారెంటీలు అమలు ఎట్లా చేయాలో దాని గురించి ఆలోచన చేసి మాట చెప్పండి. కానీ వచ్చిన ప్రతిసారి వచ్చి మోదీ గారిని తిడతాం, డీకే అరుణమ్మని తిడతాం, మోదీ గారిని మాట అంటాం, మళ్ళీ కేంద్రంకి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటాం, కేంద్రం తల్లి రాబడతాం అనే జూటా మాటలు చెప్పేది బంద్ చేయండి. కాబట్టి నేను ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నా, మహబూబ్ నగర్ ప్రజల్ని, వీళ్ళ యొక్క భాషను గమనించండి, వీళ్ళు మాట్లాడే మాటల్ని గమనించండి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, పాలమూరు ఆడబిడ్డ, పాలమూరు ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి పాలమూరులో సాగునీరు అందించి, తాగునీరు అందించి, ప్రతి గ్రామంలో అభివృద్ధిని చేసి జిల్లా ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసినటువంటి డీకే అరుణమ్మను మళ్ళీ జిల్లా ప్రజలు పార్లమెంటు గెలిపించాలని, నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రజలంతా కోరుకుంటుంటే అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికొచ్చినట్లల్లా మాట్లాడుతూ ఉంటే మీ పాలమూరు ఆడబిడ్డను మీరందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ పాలమూరు యొక్క అభివృద్ధి కోసం డీకే అరుణమ్మని దేశం కోసం నరేంద్ర మోదీ గారిని గెలిపించి, భారీ మెజార్టీతో గెలిపించి ఈ యొక్క దేశం కోసం, పాలమూరు కోసం మీరందరూ కూడా నాకు అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలకు మరి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా జవాబు చెప్పాల్సినటువంటి, బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ సందర్భంగా పాలమూరు ఆడబిడ్డలందరినీ నేను కోరుకుంటా ఉన్నా, మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్న ప్రతి మహిళను కోరుకుంటా ఉన్నా, ఈ యొక్క దుర్భాషలను, వాళ్ళు మాట్లాడే మహిళలను చేసేటటువంటి భాషని ఒకసారి ప్రతి ఒక్కరూ గమనించాలి. నన్ను కింద వేసి తొక్కుతానంటే ఒక్కసారి ప్రతి ఆడబిడ్డ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
వీళ్ళ గుణం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరిని చేతులెక్కి నమస్కారం చేసి కోరుకుంటా ఉన్న పాలమూరు ప్రజలందరినీ కూడా ఈరోజు మీ మీ అక్కని మీ చెల్లెల్ని వాళ్ళు అవమానిస్తూ ఉంటే ఒక పాలమూరు ఆడబిడ్డను అవమానించి కేవలం ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన ఈరోజు అడ్డ అరుణమ్మని చూస్తే అడ్డగోలుగా మాట్లాడుకుంటూ ఇవాళ అడ్డుకోవాలని చూస్తుంటే దయచేసి జిల్లా ప్రజలంతా అర్థం చేసుకోవాలని మరోసారి కోరుకుంటూ కాంగ్రెస్ వాళ్ళని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, ఈ భాష మారు మాన్ మానుకోకుంటే, ఈ భాష మార్చుకోకపోతే దాగిన దానికి తగినటువంటి మూల్యం మీరు చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్, ఇంకోసారి ఇటువంటి భాష మాట్లాడితే, నీ ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే ఈ భాష ఇంకోసారి నువ్వు మాట్లాడు, నీ ఇంట్లో ఆడపడుచులు లేకుంటే నువ్వు ఈ భాష మళ్ళీ ఒకసారి మాట్లాడతావు, గుర్తుపెట్టుకో.